హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఎందుకంటే వీడియో కరివేపాకు మొక్క ఒకటి తీసుకొచ్చానండి. అవి నేను ఎక్కడ సేకరించానంటే దారిలో వెళ్తుంటే, ఊరు వెళ్తున్నానండి. వెళ్తుంటే అక్కడ దారిలో ఒక పెద్ద చెట్టు కనబడింది అనమాట. ఈ పిలకలు అయితే సైడ్ వచ్చినాయి. ఇవి నేను పీకి తెచ్చుకున్నాను రిపోర్ట్ చేద్దామని చెప్పి. ఇప్పుడైతే ఇక్కడ మట్టి చూసారు కదా, ఫుల్ బకెట్ మట్టి అనమాట, ఎర్రమట్టి. సగం వచ్చి కోకోపీట్ అండి, కొబ్బరి పొట్టు, ఇంకొకటి వచ్చి పావు వంతు కిచెన్ వేస్ట్ అనమాట, ఎండబెట్టింది. ఇవన్నీ బాగా కలిపేసుకొని మనము మొక్కను పెడదాం అనుకున్న బకెట్ అయినా టబ్ అయినా దానికైతే ఫస్ట్ కన్నం పెట్టుకోవాలండి. కన్నం పెట్టుకొని రాయి అడ్డంగా పెట్టుకొని ఇంకా దానిలో మట్టి వేసేసుకోవడమే అనమాట. వేసుకున్న తర్వాత మట్టి కొంచెం నొక్కుకొని హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకొని హోల్లో చూపిస్తాను మీకు నేను. చూసారు కదా, ఇలా హోల్ పెట్టుకొని దానిలో అయితే మొక్క చక్కగా ఏర్లు డిస్టర్బ్ అవ్వకుండా పెట్టేయడమే అనమాట. నేనైతే మొక్కల్ని నైట్ నీటిలో పెట్టానండి. మళ్ళీ ఎండిపోతాయేమోనని భయం వేసి ఇంకా అలా నీడల్లో పెట్టాను అనమాట. ఇంకో విషయం అండి, మొక్క పెట్టిన తర్వాత నీరైతే పోయాలి ఫుల్గా. డ్రైనేజ్ హోల్ బాగుందో లేదో చూసుకోవాలి. మిగతా మొక్కలన్నీ నేను బ్లూ టబ్లో పెట్టేశాను, పెద్ద మొక్కలన్నీ. ఇవి పెరిగిన తర్వాత చూపిస్తానండి. ఇంకో విషయం, మీరైతే మొక్క పెట్టిన తర్వాత కంపల్సరీ నీడలోనే పెట్టాలి ఒక 20 రోజులు. చూసుకోండి, ఓకేనా? Bye bye.